ఓం నమః శివాయ. నా పేరు కె బసవరాజు. ఇటీవల సామాజిక మాధ్యమాలలో వ్యక్తిగత ఆరాటాల కోసం శైవులకు వైష్ణవులకు మధ్య తారతమ్యం ఉన్నట్టుగా ఒక క్రియేటివిటీ నడుస్తూ ఉంది. ఇది చాలా తప్పు. మరి స్మార్తులకు వైష్ణవులకు మరి వాళ్ళ మధ్యలో ఏ అభిప్రాయ భేదాలు ఉన్నాయో తెలియదు, కానీ శైవులందరూ వైష్ణవులను గౌరవిస్తారు. మేము వీరశైవ ఆగమం ప్రకారం మా పూజలు ఉంటాయి. మాకు పీఠాధిపతులు ఉన్నారు. శ్రీశైలం జగద్గురు మాకు పీఠాధిపతి. కాబట్టి వీరశైవ ఆగమం ప్రకారము అందరినీ కలుపుకొని పోయి నిమ్న జాతులను కూడా కలుపుకొని పోయే అది వీరశైవం. అంటే అంటరానితనం మహాపాపం అన్నటువంటిది వీరశైవంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకొని ఎవరైతే వీరశైవాన్ని నమ్ముతారో వాళ్ళందరికీ లింగధారణ చేయించేదే వీరశైవం. కానీ వ్యక్తుల మధ్యలో మరి వ్యక్తిగత అభిప్రాయ భేదాలతో శైవులకు ఇటు వైష్ణవులకు తేడాలు ఉన్నాయన్నట్టుగా సామాజిక మాధ్యమంలో రావడం అన్నటువంటిది చాలా తప్పు. మరి వాళ్ళ మధ్యలో అభిప్రాయ భేదాలు ఏమున్నాయో కానీ సామాజిక మాధ్యమంలో ఒకరొకరు విద్వేషపూరితమైనటువంటి వైష్ణవులకు శైవులకు విద్వేషపూరితమైనటువంటి పెడతా ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే వీరశైవులు వీరశైవం గాని శైవం ఏది కూడా రామానుజ చిన్నజీయర్ గారి మీద ఎటువంటి వ్యక్తిగత ద్వేషం గాని ఎక్కడ గాని ఏవి లేవు. ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే హిందుత్వం పలచనైపోతా ఉంది. హిందుత్వము పలచనైపోయి చూస్తూ ఉన్నాం అన్ని చోట్ల ఏ విధంగా మన మీద హిందువుల మీద దాడులకు తెగబడుతున్నారో గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మనం మనం పలుచనైతే మన అస్తిత్వం, మనలో అస్తిత్వం ఏర్పడితే మన మీద తెగబడి దాడులకు చేసేటువంటిది ఉంది. కాబట్టి శైవుడు విష్ణువుకు భక్తుడు, విష్ణువు శైవునికి భక్తుడు. కాబట్టి స్మార్తులు వైష్ణవులు వాళ్ళ మధ్యలో ఏమున్నాయి అభిప్రాయ భేదాలు. కాబట్టి ఎవరైనా సరే ప్రవచనకర్తలు ఎవరైనా సరే మీరందరూ ఈ విధంగా వ్యక్తిగత భేదాభిప్రాయాలు కలిగి ఉండి మధ్యలో విద్వేషాలు రగిలిస్తే ఖచ్చితంగా ఎవరైతే దీని విద్వేషాలు రగిలించిన వాళ్ళందరి స్క్రీన్ షాట్లు వాళ్ళ వీడియోలు ఖచ్చితంగా తీసుకుంటాం. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. వాళ్ళ మీద కేసులు నమోదు చేయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అంటే ఇది గమనించండి. కాబట్టి యూట్యూబ్లలో వీడియోలలో వైరుధ్యం వైవిధ్యం ఏమీ తీసుకురావద్దండి. ఇట్లు మీ బసవరాజు, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.